సెల్ఫీ మోజులో కాస్తైతే ప్రాణాలే పోయేవి. బ్రిడ్జిపై నుంచి ఓ యువతి సెల్ఫీ తీసుకుంటూ కాలువలో కొట్టుకుపోయింది. ఏపీకి చెందిన ఓ యువతి కుటుంబంతో కలిసి కారులో హైదరాబాద్కు వెళ్తుంది. ఈ క్రమంలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ వద్ద సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించి కాలు జారి పడిపోయింది. స్థానికులు కాలువలో దూకి ఆమెను ఒడ్డుకు చేర్చారు. బ్రిడ్జిల వద్ద సెల్ఫీలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే ప్రాణాలకే ముప్పు కలుగుతుంది.
ముందుకురా. అంటే చుట్టుపట్టి గుంజు, పైకి రా. Okay okay, very good very good. అన్నా ఇచ్చే ఇది ఈ తాడిచ్చే తాడిచ్చే తాడి తాడి తాడి. రైట్.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓకే.
ముందు ఏం కాదు, నువ్వు ఎక్కు, పైకి ఎక్కి ఇక. నువ్వు ఎక్కా ఆడికి పోదు కానీ.
ఓకే, కొంచెం రిలాక్స్ కండి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఏం కాదు.
ఓకే ఓకే, కొంచెం రిలాక్స్ అవ్వండి.
చిన్న తాడేయమ్మా. అదొక్కటి దొరకదు.
కొంచెం రిలాక్స్ కావాలి, రిలాక్స్ కావాలి.
అరే బుజ్జి, నిలబడరా, నిలబడు, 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 నిలబడు. ఆగు, ఆగు, అన్న, నిలబడు.
Okay okay okay, right.